హాయ్ అండి, Bharat Ratna రియల్ ఎస్టేట్ యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. ఇప్పుడు మీ ముందుకి brand new three B H K flats వచ్చామండి. ఫ్లోర్కి ఒకటే ఫ్లాట్ ఉంటుంది. Location వచ్చేసరికి Pragati Nagar and land mark వచ్చేసరికి జగన్ స్టూడియోస్. ఈ అపార్ట్మెంట్కి ఆపోజిట్లో పార్క్ ఉంటుంది, చూడొచ్చు. ఇది పార్కు. అండ్ ఈ అపార్ట్మెంట్కి పక్కనే గేటెడ్ కమ్యూనిటీ ప్రాజెక్ట్ కూడా ఉంటుంది. అది కూడా మీకు ఈ వీడియోలో కవర్ చేస్తున్నాము. అండ్ ఈ ప్రాజెక్ట్కి సంబంధించి డైరెక్ట్గా బిల్డర్స్ నెంబర్స్ మీకు వీడియో డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తున్నాము. అండ్ లొకేషన్ పిన్ కూడా మీకు వీడియో డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తున్నాము. మీకు ఎవరికైనా సరే ఈ ఫ్లాట్స్ నచ్చితే మీరు డైరెక్ట్గా బిల్డర్కి కాల్ చేయొచ్చు. ఈ పక్కనే గేటెడ్ కమ్యూనిటీ ప్రాజెక్ట్ కూడా ఉంటుంది. ఇది అపార్ట్మెంటు. ఈ వీడియోలో మీకు ఒక ఫ్లాట్ని కవర్ చేస్తున్నాము. ఫ్లోర్కి ఒకటే ఫ్లాట్ ఉంటుంది. ఫ్లోర్కి ఒకటే ఫ్లాట్ కావాలనుకున్న వాళ్ళు త్వరగా రెస్పాండ్ అవ్వండి. ఇక్కడ లిమిటెడ్ ఫ్లాట్స్ మాత్రమే అవైలబుల్ ఉన్నాయి. సెకండ్ ఫ్లోర్లో అండ్ థర్డ్ ఫ్లోర్లో ఫ్లాట్స్ అవైలబుల్ ఉన్నాయి. ఇక్కడ మీకు పార్కింగ్ ఏరియా కూడా కవర్ చేస్తున్నాము. ఎమ్యూనిటీస్లో car parking, lift, bore water, Manjeera water, power backup support, watchman, C C camera surveillance ఉంటాయి. ఈ అపార్ట్మెంట్లో ఈచ్ ఫ్లాట్కి కూడా forty square yards land sharing వస్తుంది. నలభై గజాలు ల్యాండ్ షేరింగ్ వస్తుంది. హెచ్ఎండి అప్రూవల్స్తో ఈ అపార్ట్మెంట్ కన్స్ట్రక్ట్ చేశారు. టూ హండ్రెడ్ స్క్వేర్ యార్డ్స్లో ఈ అపార్ట్మెంట్ కన్స్ట్రక్ట్ చేశారు. ఒకసారి మనం ఫ్లాట్ దగ్గరికి వెళ్దాము. ఇప్పుడు మనం ఫ్లాట్ దగ్గరికి వచ్చామండి. ఫ్లోర్కి వచ్చేసరికి ఒకటే ఫ్లాట్ ఉంటుంది. ఫోర్ ఫ్లోర్స్ బిల్డింగు, ఈచ్ ఫ్లోర్కి ఒకటే ఉంటుంది. టోటల్గా ఇక్కడ నాలుగు ఫ్లాట్స్ ఉంటాయి. టూ హండ్రెడ్ స్క్వేర్ యార్డ్స్లో కన్స్ట్రక్ట్ చేశారు. ఇది ఎంట్రన్స్. ఇక్కడ మీకు గేటెడ్ కమ్యూనిటీ ప్రాజెక్ట్ని కూడా కవర్ చేస్తున్నాం, చూడొచ్చు. ఈ ప్రాజెక్టుకి పక్కనే గేటెడ్ కమ్యూనిటీ ప్రాజెక్ట్ ఉంటుంది. అండ్ ఈ అపార్ట్మెంట్కి ఆపోజిట్లో పార్క్ కూడా ప్రొవైడ్ చేశారు. పార్కును కూడా మీకు ఈ వీడియోలో కవర్ చేశాము. ఫ్లాట్లో వెంటిలేషన్ ఉంటుంది, ఫుల్ వెంటిలేషన్ ఉంటుంది ఫ్లాట్లో. Pragati Nagar మెయిన్ రోడ్డుకి జస్ట్ ఒక ఫైవ్ హండ్రెడ్ మీటర్స్ దూరంలోనే ఈ అపార్ట్మెంట్ ఉంటుంది. Land Mark వచ్చేసరికి Jagan studios. Each flat size sixteen hundred S F T ఉంటుంది, పదహారు వందల ఎస్ఎఫ్టీ. నార్త్ ఫేసింగ్లో ఫ్లాట్స్ ఉన్నాయి. Brand new flats second and third ఫ్లోర్స్లో available ఉన్నాయి. ఇది బాల్కనీ. ఇక్కడ నుంచి మీకు అపార్ట్మెంట్కి ఆపోజిట్లో ఉన్నటువంటి పార్కును కూడా కవర్ చేస్తున్నాం, చూడొచ్చు. ఇది పార్క్ ఏరియా. ఈ ప్రాజెక్టుకి హైడ్రా నుంచి ఎటువంటి ఇష్యూస్ లేవు. No Hydra related issues, no buffer zone and no F T L. ఇది కిచెన్ ఏరియా. కిచెన్ కూడా ఓపెన్ కిచెన్ ప్రొవైడ్ చేశారు. ఈ ఫ్లాట్స్కి సంబంధించి డైరెక్ట్గా బిల్డర్స్ నెంబర్స్ మీకు వీడియో డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేశాము. మీకు ఎవరికైనా ఈ ఫ్లాట్స్ నచ్చితే మీరు డైరెక్ట్గా బిల్డర్స్కి కాల్ చేయొచ్చు. లొకేషన్ పిన్ కూడా మీకు వీడియో డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తున్నాము. ఇక్కడ నుంచి కూడా మీకు పార్కును కవర్ చేస్తున్నాము అండ్ గేటెడ్ కమ్యూనిటీ ప్రాజెక్ట్ని కవర్ చేస్తున్నాము.
ప్రైస్ వచ్చేసరికి five thousand two hundred rupees per S F T చెప్తున్నారు. ఐదు వేల రెండు వందల రూపాయలు పర్ ఎస్ఎఫ్టీ చెప్తున్నారు. ఎమ్యూనిటీస్ ఛార్జెస్ వచ్చేసరికి త్రీ ల్యాక్స్ ఉంటాయి. Three lakhs rupees amenities charges ఉంటాయి. లోన్ ఫెసిలిటీ అవైలబుల్ ఉంటుంది. క్లియర్ టైటిల్, ఇమీడియట్గా రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చు. ఈ ఫ్లాట్స్కి సంబంధించి మనం బేసిక్ ఇన్ఫర్మేషన్ మాత్రం ప్రొవైడ్ చేస్తున్నామండి. బిల్డర్స్ మనకి ఏదైతే ఇన్ఫర్మేషన్ ప్రొవైడ్ చేస్తారో అదే ఇన్ఫర్మేషన్ మనం వీడియోలో కూడా ప్రొవైడ్ చేస్తున్నాము. ఈ ఫ్లాట్స్కి సంబంధించి ఇంకేమైనా ఇన్ఫర్మేషన్ కావాలి అనుకుంటే డిస్క్రిప్షన్లో ఉన్నటువంటి కాంటాక్ట్ నెంబర్స్కి కాల్ చేయండి. ఇది ఒక బెడ్రూము. ఇక్కడ కూడా మీరు వెంటిలేషన్ చూడొచ్చు. అటాచ్డ్ వాష్రూమ్ కూడా ప్రొవైడ్ చేశారు. Location వచ్చేసరికి Pragati Nagar. Pragati Nagar Jagan studios దగ్గర ఈ ప్రాజెక్ట్ ఉంటుంది. ఇక్కడ Land Mark వచ్చేసరికి Ramky harmony gated community project. ఇక్కడ నుంచి Pragati Nagar మెయిన్ రోడ్డుకి ఫైవ్ హండ్రెడ్ మీటర్స్ ఉంటుంది. ఇదొక బెడ్రూము. Pragati Nagar సరౌండింగ్స్లో ఎవరైనా సరే ఈచ్ ఫ్లోర్కి ఒకటే ఫ్లాట్ కోసం చూస్తున్నట్టయితే రెస్పాండ్ అవ్వండి. అండ్ మీకు తెలిసిన వాళ్ళు ఎవరైనా సరే ఈ సరౌండింగ్స్లో ఫ్లాట్స్ కోసం చూస్తున్నట్టయితే వాళ్ళకు కూడా వీడియో లింక్ షేర్ చేయండి, వాళ్ళకు కూడా హెల్ప్ అవుతుంది. ఫ్లోర్కి ఒకటే ఫ్లాట్ ఉంటుంది. త్రీ బిహెచ్కే ఫ్లాట్స్. ఇదొక బెడ్రూము. ఈ ప్రాపర్టీ మీకు నచ్చితే డిస్క్రిప్షన్ ఉన్నటువంటి బిల్డర్ నెంబర్కి కాల్ చేయండి. లొకేషన్ పిన్ ద్వారా ప్రాపర్టీని రీచ్ అవ్వండి. Thank you అండి వీడియో చూసినందుకు. Thank you very much.